ఈ మధ్యకాలంలో ఆంధ్రజ్యోతి పత్రిక రాస్తుంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు ఏమని తెలుగుదేశం పార్టీ వాళ్ళు అయితే ఈ మధ్య ఒక పది పదహైదు రోజులు అయింది ఇది ప్రజలకు స్పష్టంగా చెప్పడం కోసమే ప్రధానంగా ఇదొక ముఖ్యమైన ఉద్దేశం ఒక పదహైదు రోజుల నుంచి తెలుగుదేశం పార్టీ ప్రొదుటూ నియోజకవర్గ నాయకులు మా పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లను ప్రజాప్రతినిధులను డబ్బు చేత కొనుగోలు చేసే కార్యక్రమం చేస్తున్నారు ఇది ప్రజలారా గుర్తించండి ధర్మ యుద్ధాన్ని విడనాడి అధర్మ యుద్ధానికి తెరదిస్తూ ఉన్నారు ప్రొద్దుటూర్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు వారు ప్రజాసేవ చేయలే కాబట్టి ప్రజల మీద నమ్మకం లేదు కాబట్టి అధర్మమైన మార్గంలో ప్రయాణం చేస్తున్నారు ఒక్కొక్క మా కౌన్సిలర్ని దగ్గరికి పోయి దాదాపు ఇరవై మంది కౌన్సిలర్ దగ్గర వినారు మా పార్టీ దగ్గర మీకు పన్నెండున్నర లక్ష డబ్బులు ఇస్తాం ఎంత పన్నెండున్నర లక్ష డబ్బులు ఇస్తాం పన్నెండున్నరే నేను మళ్ళీ చెడ్డవాని అయితే ఇరవై ఐదు లక్షలని చెప్పింది పదహైదు లక్షలు అని చెప్పింది చెప్పడంలే వారు ఏమైతే చెప్పినారో ఏమైతే ఆశ పెట్టినారో అదే చెప్తాను పన్నెండున్నర లక్ష డబ్బులు ఇస్తాం మా పార్టీలకు రా అని చెప్పి మా కౌన్సిలర్లను దాదాపుగా ఇరవై మంది దగ్గరికి పదహారు నుంచి ఇరవై మందిని టచ్ చేసినారు నలుగురు ఐదు మంది మా కౌన్సిలర్లను ప్రలోభ పెట్టే ప్రయత్నం చేసినారు ఒత్తిడి చేసే ప్రయత్నం చేసినారు ఇక్కడి నుంచి దూరంగా తీసుకుపోయే ప్రయత్నం చేసినారు వాళ్ళు ఒక రోజు రెండు రోజుల తర్వాత వాళ్ళ అభిప్రాయాన్ని మార్చుకొని లేదు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగాలనుకున్నాం ఎమ్మెల్యే గారి వెంట నడవాలనుకున్నాం మాకు ఈ పార్టీ అంటేనే ఇష్టము ఎమ్మెల్యే గారు అంటేనే ఇష్టం అని చెప్పి వాళ్ళ అభిప్రాయాన్ని మార్చుకొని చెప్పిన తర్వాత కూడా వాళ్ళ మీద బెదిరింపు ఫోన్ల కాళ్ళు ఫోన్ కాల్స్ ఒత్తిడి చేయడము మా ప్రభుత్వం వస్తుందనడం బెదిరించడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు ఇది సక్రమైన పద్ధతి కాదని తెలుగుదేశం పార్టీ నాయకులకు మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా మీరు దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులను డబ్బుతో కొనుగోలు చేసే కార్యక్రమాన్ని గ్రమించుకోండి అధర్మమైన యుద్ధాన్ని సమాప్తం చేసి ధర్మమైన యుద్ధాన్నే మీరు ప్రారంభించండి ప్రజలను విశ్వసించండి ప్రజల యొక్క నమ్మకాన్ని పొందడానికి ప్రయత్నం చేసి గెలిచే ప్రయత్నం మీరు చేయమని కోరుతా ఉన్నా మా పార్టీ కౌన్సిలర్లు మా పార్టీ ప్రజా ప్రతినిధులు ఏ ఒక్కరు కూడా మీరు డబ్బు ఆశ విన్నారంటే వాళ్ళు చెడ్డ కాదు కేవలం వాళ్ళ పేదరికం ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండడం చేత పేదరికం చేత వారి పేదరికాన్ని మీరు ఆసరాగా చేసుకొని బలహీనతగా చేసుకొని అటువంటి ప్రలోభాలు పెట్టడం వారి వ్యక్తిత్వాన్ని దిగదార్చే ప్రయత్నం చేసి సమాజంలో వారిని అగౌరవంగా నిలిపే ప్రయత్నం మీరు చేయొద్దు నా పార్టీ వాళ్ళ యొక్క ఏ సమస్య వచ్చినా ఏ కష్టం వచ్చినా వాళ్ళకు పెద్దన్నగా నేను వాళ్ళ యొక్క అన్ని సమస్యలను పరిష్కరించడానికి నేను సంసిద్ధంగా ఉండా ఓ తెలుగుదేశం పార్టీ నాయకులారా దయచేసి పరాయి పార్టీలకు సంబంధించిన వాళ్ళ నుంచి మీరు డబ్బులు ఇచ్చి కొనుగోలు చేసే కార్యక్రమాన్ని విరమించి మీ వ్యక్తిత్వాన్ని కూడా వికాసవంతం చేసుకోండి ప్రజల హృదయాలలో గౌరవంగా ఉండేదానికి మీరు ప్రయత్నం చేయండి అని కూడా మీకు హెచ్చరిక చేస్తూ ఉన్నా ఎన్నికల కమిషన్ కూడా నేను ఫిర్యాదు చేస్తూ ఉన్నా మూలకంగా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మా పార్టీ ప్రజాప్రతినిధులను కౌన్సిలర్ను ధనం చేత బెదిరింపుల చేత ప్రలోభాల చేత వారి వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉండే దానిపైన పోలీసులు ఒక నిర్దిష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చి దీని మీద విచారణ చేపట్టండి ఇటువంటి వాటికి పులి స్టాప్ పెట్టండి ఎన్నికలు ప్రారంభం కాకముందే ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ఎట్లా అని చెప్పి ఎన్నికల కమిషన్కు నేను లెటర్ రాయబోతా ఉన్నా డిఎస్పి గారిని ప్రొద్దుల్లో కలిసి వారి ఆఫీస్కి పోయి చెప్పబోతున్నా ఎస్పీ గారికి కూడా ఫోన్ చేసి వారికి కూడా చెప్పబోతా ఉన్నా ఇటువంటి కార్యక్రమాలకు పులి స్టాప్ పెట్టమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా వారందరికీ కూడా ప్రజలను కూడా నేను అప్పీల్ చేస్తూ ఉన్నా ఒకటి గమనించమని స్పష్టంగా ఈ మాటను ఇది బాగా గమనించండి ప్రజలారా తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం పరిస్థితి ఏంటంటే టికెట్ కావాలా టికెట్ కావాలంటే తెలుగుదేశం పార్టీ వారు చెప్పేది ఏం తెలిసినా ముప్పై కోట్లు డబ్బు చూపించు టికెట్ ఇస్తాం బాగా వినాల ప్రజలు ముప్పై కోట్లు డబ్బు చూపించు టికెట్ ఇస్తాం ముప్పై కోట్లు చూపించినాం ఆ తర్వాత ప్రొద్దుటూరికి వచ్చినాం ప్రొద్దుటూరుకి వస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళకు ఎన్నికలు నిర్వహించడానికి ప్రజాప్రతినిధులు కావాలి ప్రజాప్రతినిధులు అంటే కౌన్సిలర్లు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు మండలాధ్యక్షులు వీళ్ళు కావాలి వీళ్ళు కావాలంటే కదా ముప్పై లక్షలు ఇస్తాము మా సైడురా ముప్పై లక్షలు ఇస్తాము మా సైడురా మళ్ళీ డబ్బే అది అయిపోయింది తర్వాత కార్యక్రమంలోకి దిగి ప్రజల దగ్గర పోయి ఓటెడుతాం ప్రజల దగ్గర పోయి ఇదిగో మా పార్టీ ఇది చేసింది మా చంద్రబాబు నాయుడు ఇది చేసినాడు మా చంద్రబాబు నాయుడు వస్తే ఇది చేస్తాడు అని చెప్పి ఓటు అడగాల అది కాదు ఇదిగో ఓటుకు మూడు వేలు ఇస్తాం ఓటు వేయి అంటే ముప్పై కోట్లు చూపించి టికెట్ అడుగుతున్నారు ముప్పై లక్షలు ఇచ్చి పరాయి పార్టీ ప్రజాప్రతినిధులను కొంటున్నారు మూడు వేలు ఇచ్చి ప్రజలను ఆకట్టుకుండే ప్రయత్నం చేస్తున్నారు అంటే ఎన్నికల ప్రక్రియ ప్రారంభం నుంచి ముగింపు వరకు మీ ప్రయాణంలో ప్రతిసారి దొల్లుతూ ఉండే పదం డబ్బు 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 ప్రజాసేవని కానీ పేదవారిని కానీ వారి ఆర్థిక ఇబ్బందులను కానీ ఆకలిని కానీ ఆరోగ్యమని కానీ ఎక్కడా ఇది గోచరించని గోచరించదు ప్రజాసేవ అనే పదమే మా చెవులకు వినిపించడంలే మీ నోట్లో నుంచి వస్తా ప్రతి మాట డబ్బు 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 ముప్పై కోట్లు చూపిస్తే టిక్కెట్టు ముప్పై లక్షలు ఇస్తే మా పార్టీ ప్రజాప్రతినిధులను తీసుకోవాలనే ప్రయత్నము మూడు వేలు ఇచ్చి ఓటర్ను ఓటు అడిగే ప్రయత్నం ఇదేనా ఇదేనా రాజకీయం అంటే ఓ తెలుగుదేశం పార్టీ నాయకులారా ఇటనైనా రాజకీయాలు చేసేది ఇటనైనా మన తర్వాత వచ్చే భావితరాల యువకులకు రాజకీయాలు లేక ఆహ్వానించేది ఈ పద్ధతిలోనే ఆహ్వానిస్తామా మనము ఇది కాదు రాజకీయాలంటే చెప్పినా కదా నేను రాజకీయాలంటే పదవి పొందడం కాదు రాజకీయాలంటే ప్రజల యొక్క మన్ననను పొందడం ప్రజల యొక్క నమ్మకాన్ని పొందడం అభ్యర్థిగా మీకు టికెట్ తీసుకుంటే దానికి కావాల్సినది ముప్పై కోట్లు చూపించడం కాదు రాచమ్మల శివప్రసాద్ రెడ్డిని ఈ మనిషికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎట్లా టికెట్ ఇస్తుంది తెలుసునా మీకు మొదటిసారి నేను టికెట్ అడగలే జగన్మోహన్ రెడ్డి పిలిచి నాకు టికెట్ ఇచ్చినాడు ప్రజాసేవలో మీరున్నారు ప్రజల హృదయాలలో మీరుండారు ప్రజాసేవకు అర్హత కలిగి ఉండారు కాబట్టి నా టికెట్ తీసుకొని నా తప్పున పోటీ చేయన్నా అని చెప్పి నన్ను పిలిచి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇచ్చినారు రెండవసారి ప్రతిపక్షంలో ఉండి మీ పాత్రను సక్రమంగా పోషించి ప్రజా సమస్యల పట్ల మీరు స్పందించగలిగినారు రెండవసారి కూడా నువ్వు పోటీ చేయడానికి అర్హత ఉందని చెప్పి నన్ను ఇడుపులపైకి పిలిచి టికెట్ ఇచ్చినారు రెండవసారి మూడవసారి నేను టికెట్ అడగలే ఇప్పుడు కూడా సీఎం ఆఫీస్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మనిషిని పంపించి మీ అభ్యర్థిత్వాన్ని ముఖ్యమంత్రి గారు ఖరారు చేసినారు ఎన్నికల కార్యాలయాన్ని ప్రారంభించి ఎన్నికల యొక్క యుద్ధం లేక సంసిద్ధం కావాలని చెప్పి నాకు ఆదేశాన్ని పంపించినారు మా నాయకులు అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది ప్రజలారా అక్కడ డబ్బులతో టిక్కెట్లు కొనుక్కునే పరిస్థితి తెలుగుదేశం పార్టీలో ఉంది ఇక్కడ కష్టపడ్డ కార్యకర్తకు కష్టపడ్డ నాయకునికి సామర్థ్యానికి నమ్మకానికి టికెట్ ఇస్తారు ఎక్కడైనా ఏ రాజకీయ పార్టీ అయినా టికెట్ ఇవ్వడానికి కావాల్సినది అభ్యర్థి మీద విశ్వసనీయత ఉండాలి అంటే మన పార్టీకి ఇతను లాయల్గా ఉంటాడు నాయకునికి లాయల్గా ఉంటాడనేది ఒకటి కావాలా రెండోది ఇతనికి ఆ సామర్థ్యం ఉంది ప్రజాసేవ చేయగలుగుతాడు చేసినాడు గెలవగలుగుతాడు అనే నమ్మకం కావాలా సామర్థ్యాన్ని నమ్మకాన్ని చూసి టికెట్ ఇవ్వాలి డబ్బులు చూసి టికెట్ ఇవ్వకూడదు అది ఆ పార్టీకి ఈ పార్టీకి ఉండే వ్యత్యాసం